మురళి, మురళి పిలుస్తున్నా వెళ్ళిపోయావట్రా? శైలు వెళ్తూ వెళ్తూ నీకు ఈ ఉంగరం ఏమంది? అరే మురళి, అమ్మ సైడ్ నుంచి ఓకే, ఉంగరం కూడా ఇచ్చింది. ఇంకేంట్రా నీకు కావాల్సింది? నీ మనసుతో మాట అమ్మాయి చెప్పేసావు అనుకో, ఆ అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఏమంటావు?
ఒరే అబ్బాయి, ఇది మన ఇంట్లో జరిగే మొట్టమొదటి శుభకార్యం. మనవరాలి నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిపించాలనుకుంటే చెప్పా పెట్టకుండా ఇంత తొందరలో పెట్టించామిట్రా?
ఇది దాటితే మంచి ముహూర్తాలు లేవన్నారు నాన్న. ఇప్పుడు మాత్రం ఏమైంది? నువ్వు దగ్గరుండి అన్ని ఘనంగా జరిపించు.
సరే,
ఏమిటి ఇంకా రెడీ కాలేదా? వాళ్ళు వచ్చే టైం అయింది, త్వరగా కానివ్వండి. ఏమిటమ్మాయిలు ఇక్కడే ఉన్నారు? అక్కడ బోల్డంత పనుంది, పదండి.
అలాగే అండి. అలాగే అండి.
నాతో ఒక్క మాటైనా చెప్పకుండా నిశ్చితార్థం ఏమిటి పిన్ని?
అదేంటి, బావగారు నీకు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్పారు?
ఇంతకీ పెళ్లి కొడుకు పేరేంటత్తా?
మురళి.
అక్కడ పెట్టండమ్మా. ఇదిగో ఆ తీసుకురావాల్సింది తొందరగా తీసుకురండి అమ్మా. ఆ రావయ్యా డాక్టర్ బాబు, రా రా రా. సరిగ్గా రావాల్సిన టైంకి వచ్చావయ్యా.
బాగా కావాల్సిన వాళ్ళని.
ఒరే వెంకటరాముడు, ఆ రోజు డాక్టర్లందరూ సమ్మెలో ఉంటే ఈ కుర్రాడే ఆపరేషన్ చేసి కాపాడాడు. సమయానికి తొండబట్టి బతికిపోయాను రా.
నమస్కారం. నమస్కారం.
ఆ అమ్మాయి రాజలక్ష్మి, ఇతను మురళి అనే గొప్ప హస్తవాసిన డాక్టర్. ఈవిడ రాజలక్ష్మి గారని. కూర్చో బాబు, కూర్చో.
దా కూకో.
ఏమిటమ్మా తొందరగా తీసుకురండి అమ్మా.
శైలు పద, త్వరగా రెడీ అవ్వాలి.
అయ్యా, అమ్మాయిని అబ్బాయిని తొందరగా తీసుకుని తాంబూలాలు పుచ్చేసుకుందరు కానీ. అయ్యా, అబ్బాయిని కూడా పిలిపించండి.
మురళి, త్వరగా రావయ్యా.
ఏంది వెంకటరామయ్య, అయిన సంబంధం కూడా కాదు కదా, ఇంత తొందరగా తాంబూలాలు పుచ్చేసుకున్నారేంది?
ఆ కుర్రాడి తండ్రి నా ప్రాణ స్నేహితుడు పరంధామయ్య. ఒకసారి యాక్సిడెంట్లో నన్ను కాపాడబోయి తను ప్రాణాలు పోగొట్టుకున్నాడు. నా మూలంగా ఆ కుర్రాడు తండ్రి లేనివాడయ్యాడు. అప్పట్నుంచి ఆ కుర్రాడిని చదివించి అభివృద్ధిలోకి తీసుకొచ్చే బాధ్యత పైన వేసుకున్నాను. ఇప్పుడు నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి రుణం తీర్చుకుంటున్నాను.
ఆహా, పెద్ద ఆస్తి పరులు కూడా కాదంటగా మీ నాన్న నచ్చుకుతున్నాడయ్యా.
ఇలాగే ఎవరో అడ్డుపుల్ల వేస్తారనే తాంబూలాలు పుచ్చుకున్నాను.
అంతేలే, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
శైలు, ఏ శైలు, ఏమిటి నిశ్చితార్థానికి ఇలా అయిపోయావు? అప్పగింతలప్పుడే నేను ఏడవలేదని మా వాళ్ళంతా తిట్టుకుంటున్నారు. సర్లే, నా ఫోటో ఆల్బమ్ తీసుకెళ్తున్నాను.
నాకు తెలుసురా శైలజ నన్ను ప్రేమిస్తుందని.
నీకేమైనా మతిపోయిందట్రా? అవతల శైలజకి నిశ్చితార్థం అయిపోయింది అంటే సగం పెళ్లి అయిపోయినట్టే. నువ్వు మాట్లాడితే నాకు ఉంగరం ఇచ్చింది, నన్ను ప్రేమిస్తుంది అంటావేంటి? నిన్నే ప్రేమిస్తే వాడు ఎవరితో పెళ్లికి ఎందుకు సిద్ధపడుతుంది?
వాళ్ళ నాన్నకు భయపడి ఉంటుంది.
ఒరేయ్, ఆ అమ్మాయి ఒక్కతే కదరా. పెద వెంకట్రామయ్య పేరు చెప్తే ఈ ఊర్లో అందరూ భయపడతారు. నా మాట విని వెళ్ళిపోరా.
నేను వెళ్ళను రా.
ఆ ఫ్యామిలీ సంగతి నీకు తెలియదురా, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది. నీకేమన్నా అవుతుందేమోనని నా భయం. వెళ్ళిపోరా ప్లీజ్.
నో,
నీ మొండి ధైర్యం ఏమిట్రా?
ఆ పెళ్లి వెనక ప్రేమ లేదు.
నీ ప్రేమ ఏడు అడుగులు వెనకాలంది.
మొదట అడుగు ఇప్పుడే వేస్తాను.
రెండో అడుగు అయిన వాడు రా పెద వెంకట్రామయ్య. నా మాట విను. ఇదిగో ఇదిగోరా టికెట్, వెళ్ళిపోరా ప్లీజ్.
ఏమండి, ఓసారి రండి.
ఏంటి
మీ మురళి చెప్పేది నిజమేనండి, శైలజకి ఆ పెళ్లి ఇష్టం లేదు.
నిజమా? ఇప్పుడు దాకా వాడు చెప్తుంటే నేను నమ్మలేదు. వాళ్ళిద్దరూ దురదృష్టవంతులు.
అవునండి, మన పెళ్లి వాళ్ళిద్దరూ పండగలా జరిపారు. ప్రేమించుకున్న వాళ్ళిద్దరికీ అక్షంతలు వేద్దామంటే వాళ్ళ పెళ్లి జరిగేట్లేదు.
ఇదిగో ఈ విషయం నువ్వు ఇక్కడే మర్చిపో. వాడిని నేను మెంటల్గా ప్రిపేర్ చేశాను. వాడు ఊరెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను పంపించేసి వస్తాను. ఏ
నాన్నా,
నిద్రపడ్డం లేదమ్మా. వెంకట్రామయ్య కూతురికి ఒకటో నంబర్ సంబంధం తెచ్చాడని ఊరంతా అనుకుంటున్నారు. దిష్టి తగులుతుందేమోనని తెగ భయపడిపోతున్నాడమ్మా మీ తాతయ్య. కానీ ఏ ఆటంకం లేకుండా నీ పెళ్లి జరుగుతుందమ్మా. చచ్చి ఏ లోకనుందో మీ అమ్మ నిన్ను పెళ్లి కూతుర్ని చేసి ఊరందరికీ చూపించి తెగ మురిసిపోయేది పిచ్చిది. తనకి తెలిసేమో తను ముందే పోతానని. ఆ రోజు నుంచి ఇలా నా కన్నీళ్లు తుడుస్తూ నాకు తల్లివయ్యావు, నా గుండెల్లో దీపం వెలిగించావు. ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఒకవైపు సంతోషం, మరోవైపు నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతున్నావన్న బాధ. నాకు నిద్రపడ్డం లేదమ్మా. ఏమ్మా, ఈ పెళ్లి నీకు ఇష్టమే కదూ? మాట్లాడవేమ్మా.
ఇప్పుడు అడుగుతున్నారు ఏమిటి నాన్న?
నా చేదస్తం గాని నేనేం చేసినా నీ మంచి కోసమేనని నీకు తెలీదు. ఏమిటో ఇవన్నీ నీకు పొద్దున్నే చెప్పొచ్చుగా. పడుకోమ్మా, పడుకో.
ఆ రోజు నేను కలవలేకపోయాను. ఎందుకు తెలుసా? మా పేరెంట్స్ నాకు సంబంధం చేశారు. నీకింతవరకు చెప్పని మాట వాళ్ళతో చెప్పాను. నేను శైలజని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని. మరి ఆ అమ్మాయి నేను ప్రేమిస్తుందా అని అడిగారు. అది తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఆలస్యమై నీ నిశ్చితార్థానికి నేను అతిథినయ్యాను. ప్రపంచంలో ప్రేమికులకి ఎన్నో కష్టాలుంటాయి. ప్రతి కష్టం తీరడానికి ఏదో ఒక దారి ఉంటుంది. మనకు మూడు మార్గాలున్నాయి. సాహసం పేరుతో లేచిపోవడం, పిరికితనంతో చచ్చిపోవడం, లేదా రాజీపడి ఎవరి దారిని వాళ్ళు విడిపోవడం. ఇందులో మందే దారో కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. ఈ మురళికి ప్రేమించడమే కాదు, పెళ్లి చేసుకోవడం కూడా తెలుసు. ఇదేంటో తెలుసా?
తెలుసు, ఫ్రెండ్షిప్ బ్యాండ్.
దీని అర్థం ఏంటో తెలుసా?
తెలీదు.
ఇది కడితే మనిద్దరం ప్రేమికులమే కాదు, జీవితాంతం బెస్ట్ ఫ్రెండ్స్గా కూడా ఉంటాం. నిజమైన ప్రేమకు కావాల్సింది అదే.
అసలు ఇవన్నీ నువ్వు ఎలా సాధిస్తావో నాకు అర్థం కావట్లేదు. అరే కనీసం వాళ్ళ ఇంట్లో తిరగటానికి కూడా అవకాశం లేదు కదా.
వస్తుంది కదా.
ఎలా?
హైదరాబాద్ లో మన కోతి మోకతో ప్లాన్ వేసాను, అన్నీ ఓకే.
ఓహో.
షుగర్ టాబ్లెట్ ఏది? బీపీ
వేస్తున్నానమ్మా.
ఇస్తున్నానండి.
వద్దురా, నాకు వద్దురా.
వేసుకోనన్నా, నిర్లక్ష్యం చేసామంటే మళ్ళీ బీపీ పెరిగిపోతుంది.
అమ్మా, నా ఒంట్లో బాగుంది, వద్దురా.
అదిగో అదే నువ్వు నీతో వచ్చింది మళ్ళీ.
వద్దమ్మా, వద్దు అమ్మా, వద్దురా అంటుంటే.
నా మాట విన్నా ప్లీజ్. అరే హలో, ఎవరు?
హలో, మేము హైదరాబాద్ జిఎంసీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నామండి.
హాస్పిటల్ నుంచా?
అవును, అక్కడ కోటేశ్వరరావు గారు ఉన్నారండి.
మీకు ఎవరు కావాలండి? నాన్న నీకే ఫోను.
హలో.
హడావుడిగా డిశ్చార్జ్ అయిపోయారండి.
అవును, హడావుడిగానే డిశ్చార్జ్ అయ్యాను. అయితే ఇప్పుడు ఏమిటంట?
మళ్ళీ మీకు ఆపరేషన్ చేయాలి,
మళ్ళీ ఆపరేషనా?
లేకపోతే పక్షవాతం వచ్చేస్తుంది.
అమ్మో, పక్షవాతమా?
ఏంటండి ఆపరేషన్ సక్సెస్ ఏం లేదు కనుక్కోకుండా వెళ్ళిపోయారండి. మళ్ళీ కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, ఈసారి పెద్ద ఆపరేషన్ పడితే ఇరవై కుట్లు పడతాయి.
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలయ్యా?
నీకు ఆపరేషన్ చేశాడే డాక్టర్ మురళి, మీ పరిస్థితి అతనికే తెలుసు. అతను ఎక్కడున్నా మాకే తెలియదు.
అమ్మో
తాతగారు, ఈ ఊరు వచ్చిన పని అయిపోయింది, నేను మా ఊరికి వెళ్ళొస్తాను.
బాబు మురళి పట్టుకోరా. మురళి, నాకు మళ్ళీ ఆపరేషన్ చేస్తారటయ్యా, ఇరవై కుట్టేస్తారటయ్యా.
ఎవరు చెప్పారండి?
హైదరాబాద్ నుంచి డాక్టర్ ఫోన్ చేశాడయ్యా, లైన్ లో ఉన్నాడు, మాట్లాడు.
హలో, ఎవరు?
హలో, అరే మురళి, నేను రాంపండి.
ఏంటండి ఇక్కడే ఉండాలా?
నువ్వు అక్కడే ఉండాలి. అవునా, నీ పేషెంట్ అక్కడే కదా ఉన్నాడు, నువ్వు అక్కడే ఉండి జాగ్రత్త చూసుకో.
నో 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 నో, అది ఎలా కుదురుతుందండి?
అది కుదురుతుంది అంతే.
No no, I have to go back, it's very important.
ఇక్కడ ఉండరా. అచ్చా ఎవరికా? అరే అబ్బా, అది అమ్మ నాకొండ,
వాళ్ళకి ఎప్పుడో ఎప్పుడో ప్రామిస్ చేశానండి వాళ్ళకి. ఇంపాసిబుల్, ఇప్పుడు క్యాన్సిల్ చేసుకోలేను sir.
ఎందుకు ఓవర్ యాక్టింగ్ తగ్గించు. రేయ్,
No no no, I'm very sorry.
I can understand. ఏంట్రా మొత్తం ఫ్యామిలీ అందరినీ బుట్టలు వేసుకున్నావా?
ఎట్ట కుదురుతుంది? వెంటనే వెళ్ళాలి సార్, I'm sorry.
ఒక్కసారి ఆలోచించు బాబు, ఇక్కడ ప్రాణం మీదకి వచ్చింది కదా.
ఇంకెవరు నన్ను పంపించండి సార్.
కుదరదయ్యా.
ఏంటి కుదరదా? Then I'm very sorry sir, నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళకి ముందే ప్రామిస్ చేశాను అంతే. Sorry,
Hello, bye bye.
బాబు మురళి, అంతేనా?
I'm sorry, తప్పదండి.
ఒరేయ్, ఇక నాకు మరో శైలు పెళ్లి చూసే యోగం లేదురా.
బాబా బాబు, నీకు పుణ్యం ఉంటుంది. మా శైలు పెళ్ళయ్యే వరకు ఉండవయ్యా, మా నాన్నగారు భయపడుతున్నారు.
అంటే వాళ్ళకి ముందే ప్రామిస్ చేశాను.
ఒకసారి వాడితో మాట్లాడవయ్యా, వీలవుతుందో చూడు.
అంటే నేను ఇప్పుడు
బాబు, ఎలాగైనా వీలు చేసుకుని నాన్నగారు పూర్తిగా కోలుకునే వరకు ఉండకూడదు.
పెద్దవారు మీరు కూడా అడిగాక ఎలా కాదంటాను సార్, ఇక్కడే ఉంటాను.
మంచిది.